వర్గం, నేటి ఆర్ఎస్ఎస్ వర్గం వీళ్ళ నాయకత్వంలో దుర్మార్గమైన హంతక అరాచక రాజ్యం పీష్వాల్ రాజ్య సామ్రాజ్యం నడిచేది. ఈ పీష్వా సామ్రాజ్యం నేతృత్వంలో ఈ దేశంలో భూమిపుత్రులైన మెజార్టీ ప్రజలు, ఎస్సీ ఎస్టీ బీసీలు, నిమ్న జాతుల ప్రజల యొక్క మానవ హక్కుల్ని, స్వేచ్ఛని, సౌభ్రతత్వాన్ని, సమానత్వాన్ని అన్ని కూడా ధ్వంసం చేసి వాళ్ళు ఏర్పాటు చేసుకున్న ఆర్య బ్రాహ్మణ పీష్వా దొంగల ముఠా ఏర్పాటు చేసుకున్న వర్ణ కుల వ్యవస్థలు అమలు చేస్తూ ఈ దేశ భూమిపుత్రుల మెజార్టీ ప్రజల్ని, దళితులను అంటరాని వాడిగా అవహేళన చేస్తూ అత్యంత దారుణంగా వివక్షతోటి అణిచివేస్తున్న సందర్భ రోజుల్లో మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సామాజిక వర్గాలన్నీ కూడా ఐక్యమయ్యి ఈ ఆర్య బ్రాహ్మణ వైదిక మత విశ్వ నరహంతక రాజ్యాన్ని కేవలం ఐదు వందల మంది మహా రెజిమెంట్ నాయకత్వంలో దళిత బహుజన జాతులంతా ఏకమయ్యి సరిగ్గా ఇదే రోజున జనవరి నెల జనవరి తారీఖుని పద్దెనిమిది వందల పద్దెనిమిది ఇప్పటికే రెండు వందల ఆరో సంవత్సరం జరుగుతుంది. జనవరి ఒకటో తారీఖున మహారాష్ట్రలో భీమా నది ప్రాంతంలో ఉన్న భీమ్ కొరే గ్రామంలో ఉన్న విశ్వ నరహంతక సైన్యం, ఈ నరహంతక సైన్యం ఇరవై ఎనిమిది వేల మంది ఉంటే ఒక్కసారిగా మన మహా రెజిమెంట్ వీరులు సాయుధ పోరాటం చేసి ఈ దుర్మార్గమైన అరాచక విశ్వరాజ్యాన్ని ఓడించి అంతం చేసి వాళ్ళ సామ్రాజ్యాన్ని సమాధి చేసిన రోజు జనవరి ఫస్ట్. చాలా మంది చెప్తా ఉంటారు విష్ హ్యాపీ న్యూ ఇయర్ అని. ఇదంతా నాటకం. ఇది ఈ దేశంలో నిజమైన నూతన సంవత్సరం అంటే న్యూ ఇయర్ కాదు. వేల సంవత్సరాలుగా కులం వర్ణం పరంగా అణిచివేత పడుతూ అణిచివేత గురిగా పడుతున్న మెజార్టీ దళిత బహుజన శ్రామిక శక్తులు చేసిన తొలి సామాజిక తిరుగుబాటే భీమ్ కోరేగావ్ ఉద్యమం. ఐదు వందల మంది సైనికులు మన మహావీరుల రెజిమెంట్ సైన్యంగా ఏర్పడి ఈ దుర్మార్గమైన పీష్వా రాజ్యాన్ని ధ్వంసం చేసి సమతా రాజ్యాన్ని స్థాపించిన రోజు సందర్భంగా పిలుపునిస్తున్నాం. మరి అంబేద్కర్ రాసిన సమతా రాజ్యాంగం ఆ రోజు ఏదైతే భీమ్ కోరేగావ్ ప్రాంతాన్ని పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో మన దేవుడు అంబేద్కర్ గారు స్వయంగా సందర్శించడం జరిగింది. ఇది ఈ దేశంలో దళిత బహుజనుల యొక్క ఆత్మగౌరవ ఆత్మరక్షణ పోరాటం అని అంబేద్కర్ ప్రకటించడం జరిగింది. మరి అంబేద్కర్ దాని యొక్క స్ఫూర్తితోటి భీమా కోరేగావ్ మహర్ రెజిమెంట్ యుద్ధం స్ఫూర్తితోటి భారత రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం అనే రాజ్యాంగ హక్కుల్ని చట్టబద్ధం చేసిన అంబేద్కర్ యొక్క ఆలోచన విధానంలో మనం అంతా ముందు పోవాల్సిన అవసరం ఉంది. అంత బ్రహ్మాండమైన సమత రాజ్యాంగాన్ని ధ్వంసం చేయాలని నరేంద్ర మోడీ ప్రభుత్వం అయితేనేమి, గతంలో గాంధీ కాంగ్రెస్ దొంగలైతేనేమి, వీళ్ళందరూ కూడా రాజ్యాంగాన్ని ధ్వంసం చేయడానికి పరి- ప్రయత్నాలు చేస్తున్నారు. మన రాజ్యాంగం మానవ హక్కుల్ని, పౌర హక్కుల్ని, సామాజిక హక్కుల్ని కూడా, జీవన హక్కుల్ని రద్దు చేయడానికి నరేంద్ర మోడీ దొంగల ముఠ బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. వీళ్ళ చేతుల నుండి, ఈ మనువాదుల దోపిడీ పాలన నుండి మన రాజ్యాంగాన్ని, మన హక్కుల్ని కాపాడుకోవాల్సిన సమయం ఆసన్నమైందని దళిత బహుజన పార్టీగా ఈ సమాజానికి పిలుపునిస్తున్నాం. రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. ఈ మనువాదుల పాలన నుండి, నరేంద్ర మోడీ, బీజేపీ, గాంధీ, ఈ దొంగ గాంధీ కాంగ్రెస్ పాలన నుండి దళిత బహుజన సమాజాన్ని రక్షించుకోవాల్సిన సమయం ఆసన్నమైందని దళిత బహుజన పార్టీగా పిలుపునిస్తున్నాం. రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, దేశాన్ని కాపాడుకుందాం అని పిలుపునిస్తున్నాం. కాబట్టి జనవరి ఒకటి భీమా కోరేగావ్ మహర్ రెజిమెంట్ యొక్క పోరాట స్ఫూర్తితో సమ సమత రాజ్యం కోసం కథన రంగంలో తిరగాలని, ఈ దోపిడీ పార్టీలను, దోపిడీ రాజకీయాలను రాజకీయంగా ఓడిస్తే మనకి విముక్తి వస్తుంది. లేకపోతే ఈ దోపిడీ మనువాద రాజ్యాంగాన్ని పరిపాలనలో ఉంటే మనం బానిసలయ్యే ప్రమాదం ఉందని ఈ సందర్భంగా దళిత బహుజన పార్టీగా పిలుపునిస్తున్నాం. కాబట్టి సోదరులారా.